రాధేశ్యామ్ విషయంలో ఎన్నో ఆశలు పెట్టుకున్న పూజ హెగ్డేకి కోలుకోలేని దెబ్బ తగిలింది. లైగర్తో పండగ చేసుకోవాలనుకుంటున్న అనన్య పాండే ఆశలు ఆవిరయ్యాయి. అటు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు, ఏదో చేయబోయి ఇంకేదో జరిగింది. పాన్ ఇండియా లెవెల్లో గ్లామర్ డాల్స్ కెరియర్ డైలమాలో పడింది.
పూజా హెగ్డే, అనన్య పాండే ఇద్దరూ బిన్నీ పరిశ్రమలకు చెందిన హీరోయిన్లు. ఇద్దరూ రెండు సినిమాలతో ఫేట్ మారుతుందనుకుంటే అడ్రస్సే మారిపోయింది. పూజా హెగ్డేకి ఎన్ని హిట్లున్నా పాన్ ఇండియా లెవెల్లో చేసిన తొలి ప్రయోగం రాధేశ్యామ్. కానీ ఏమైంది? పాన్ ఇండియా ఆశలు ఆవిరయ్యేలా ఊహించని రీతిలో డిజాస్టర్ అయింది. రాధేశ్యామ్తో పూజా హెగ్డేకి పంచిపడినట్టే లైగర్తో సౌత్ని ఊపేద్దామనుకున్న బాలీవుడ్ భామకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. ఆ స్థాయిలో లైగర్ డిజాస్టర్ అయింది. కనీసం పూజా హెగ్డేకి సౌత్లో హీరోయిన్గా హిట్లు, డిమాండ్ మీద కమాండ్, నటిగా గుర్తింపు ఉంది. కానీ అనన్య పాండేకి అవి కూడా లేవు. అలాంటి తన ఫేట్ని లైగర్ మార్చేస్తుందనుకుంటే సీన్ రివర్స్ అయింది. లైగర్ మూవీతో నార్త్ నుంచి సౌత్కి వచ్చిన అనన్యకి, రాధేశ్యామ్తో సౌత్ నుంచి నార్త్ మీద దండెత్తిన పూజా హెగ్డేకి ఇద్దరికి ఈ ఏడాది కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇక స్టార్గా కెరీర్ గేర్ తిరుగుతుందనే లోపే ఫ్లాప్ల మూత మోగింది.